నమస్కారం. తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకం బతుకుగంప భాషాంశాలు వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. కర్తరి కర్మణి వాక్యాల గురించి మనము తెలుసుకుందాం. కర్తకు ప్రాధాన్యం కలిగిన వాక్యాన్ని కర్తరి వాక్యం అని అంటారు. కర్తరి వాక్యమునకు కర్తర్థకం అని పేరు. క్రియచే మనం ప్రశ్నిస్తే ఎవరు సమాధానంగా వస్తే అప్పుడు కర్త సమాధానంగా వస్తే అది కర్తరి వాక్యం అని చెప్పవచ్చు. కర్తరి వాక్యంలో కర్ కర్తకు ప్రథమా విభక్తి చేరును. ప్రథమా విభక్తి ప్రత్యయాలు ఏమిటి అంటే డు, ము, వు, లు. కర్తరి వాక్యంలో కర్మకు ద్వితీయా విభక్తి చేరుతుంది. ద్వితీయా విభక్తి ప్రత్యయాలు నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఒకసారి ఉదాహరణ గమనిద్దాం. వ్యాసుడు మహాభారతాన్ని రచించాడు. ఇక్కడ మూడవ పాయింట్ ప్రకారము మనము క్రియచే ప్రశ్నిస్తే ఎవరు రచించాడు? వ్యాసుడు. వ్యాసుడు అనేది ఈ వాక్యంలో ఎవరు? కర్త. కాబట్టి క్రియచే ప్రశ్నిస్తే కర్త సమాధానంగా రావడం జరిగింది. కావున ఇది కర్తరి వాక్యం అని చెప్పుకోవచ్చు. అలాగే కర్తకు ప్రథమా విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి. అలాగే కర్మకు ద్వితీయా విభక్తి ప్రత్యయాలు ఉండడము జరిగింది. ఈ విధంగా మనం కర్తరి వాక్యాన్ని గమనించవచ్చు. వ్యాసుడు మహాభారతం రచించాడు అనేటువంటి వాక్యాన్ని కర్మణిలోకి మార్చేటప్పుడు కలిగే మార్పులు. కర్త తృతీయా విభక్తిలో ఉంటుంది. చేతం చేయం తోడంతో అనేటువంటివి వస్తాయి. కర్మ ప్రథమ విభక్తిలో ఉంటుంది, అంటే డూ మూవులు వస్తాయి. ఇందులో క్రియకు బడు, పడు అనేటువంటి ప్రత్యయాలు చేరుతాయి. అలా మార్పు గమనించినప్పుడు వ్యాసుని చేత మహాభారతం రాయబడింది. ఇక్కడ కర్తకు చేత రావడం జరిగింది. కర్మకు డుమువుల్లో ము రావడం జరిగింది. క్రియకు బడు లేదా బడి అనేటువంటి ప్రత్యయము చేరడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో కొన్ని మార్పులు రావచ్చు, రాకపోవచ్చు. అంటే ఐచ్ఛికంగా కొన్ని జరుగుతూ ఉంటాయి. అటువంటి గమనించి మనము సాధన చేసుకుంటూ పోవాలి. అప్పుడు మనకి కర్తరి వాక్యం, కర్మణి వాక్యం రాయడం చాలా సులువు అవుతుంది. వాక్యాలు రకాలు. కింది కర్తరి వాక్యాలను కర్మణి వాక్యాలుగా మార్చండి. ఎల్లమ్మ పండ్లను అమ్మింది. పైన చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ ఇక్కడ మనం మార్పు చేసుకోవాలి. పండ్లను అమ్మింది ఎవరు? ఎల్లమ్మ. అంటే కర్త సమాధానంగా వచ్చింది. కావున ఇది కర్తరి వాక్యం. కర్మణి వాక్యంలోకి మార్చేటప్పుడు ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. అంటే క్రియకు బడి అనేటువంటిది రావడం జరిగింది, కర్తకు చేత అనేటువంటిది రావడం జరిగింది, కర్మకు ప్రథమ విభక్తి అనేటువంటిది రావడం జరిగింది. ఈ విధంగా మార్పులు మనం గమనిస్తూ మిగతా వాటి చూద్దాం. ఆమె బిడ్డను చదివించింది. ఆమె చేత బిడ్డ చదివించబడింది. డాక్టర్ వైద్యం చేశాడు. డాక్టర్ చేత వైద్యం చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. వారు పిల్లవాడిని కాపాడారు. వారి చేత పిల్లవాడు కాపాడబడ్డాడు. ఇవి కథ నుండి కర్మణిలోకి వచ్చినటువంటి మార్పులను మనము గమనించాం. తర్వాత కింది వాక్యాలు చదివి అవి ఏ రకమైన వాక్యాలో రాయండి. అతడికి మంచి జరుగుగాక ఆశీరర్థక వాక్యం, అంటే ఆశీర్వదించడం. ఇటువైపు నీవు రావద్దు నిషేధార్థకం, అంటే రాకుండా అక్కడే ఉండేసిపో, నిషేధించడం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు అంటే సామర్థ్యార్థకం, అంటే ఆమె ఖచ్చితంగా చేయగలదు. మీరు మా ఇంటికి రావచ్చు అనుమత్యర్థక వాక్యం. పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు ప్రశ్నార్థక వాక్యం. అందరూ బడికి వెళ్ళండి విద్యార్థక వాక్యం, అంటే తప్పక చేయాలి.